నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి యూసఫ్ కార్గో వారు శుభవార్త చెప్పారు. ఇక్కడ ఎలాగైతే తూకం వేసి మీ సామాన్లు తీసుకుంటారో భద్రంగా జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటి దగ్గర కూడా తూకం వేసి అలాగానే ఇస్తారు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. అలాగే ప్యాకింగ్ ఉచితం. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశం యొక్క పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం సమర్పించిన తాజా నివేదికలో మనం చూసుకుంటే గల్ఫ్ దేశాలంటే సౌదీ దేశంలోనే చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. చట్టాలను కఠినంగా అమలు చేస్తారని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. కానీ భారతీయులను ఉరి తీసే విషయంలో మాత్రం సౌదీ కాదు, కువైట్ దేశం అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంది. అలాగే వివిధ దేశాలలో ఎంతమంది భారతీయులు జైల్లో మగ్గుతూ ఉన్నారని చెప్పేసి కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ భారత పార్లమెంటులో అయితే తెలపడం జరిగింది. వివరాల్లోకి వెళితే మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి విదేశాలలోని జైళ్లలో అత్యధికంగా సౌదీ అరేబియాలో రెండు వేల ఆరు వందల ముప్పై మూడు మంది భారతీయులు ఉంటే, యుఏఈలో రెండు వేల ఐదు వందల పద్దెనిమిది మంది, నేపాల్లో పదమూడు వందల పదిహేడు మంది, ఖతారు దేశంలో ఆరు వందల పదకొండు మంది, కువైట్లో మూడు వందల ఎనభై ఏడు మంది, యూకేలో రెండు వందల ఎనభై ఎనిమిది మంది, మలేషియాలో మూడు వందల ముప్పై ఎనిమిది మంది, పాకిస్తాన్లో రెండు వందల అరవై ఆరు మంది భారతీయులు జైళ్లలో మగ్గుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో నలభై ఏడు మంది భారతీయులకు వివిధ దేశాల్లో అయితే మరణశిక్షను అమలు చేశారు. భారతీయులను ఎక్కువ మంది ఉరి తీసిన దేశాల జాబితాలో కువైట్ అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఇరవై ఐదు మంది భారతీయులను కువైట్ దేశం ఉరితీసింది. అలాగే కువైట్ తర్వాత సౌదీ అరేబియా తొమ్మిది మందిని, జింబాబ్వే ఏడు మందిని, మలేషియా ఐదు మందిని, జమైకా దేశం ఒకరినైతే ఉరి తీయడం జరిగింది. నలభై తొమ్మిది భారతీయులు వివిధ దేశాలలో ఇంకా మరణశిక్షను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. అందులో యుఏఈ దేశంలో ఇరవై ఐదు మంది ఉంటే, సౌదీ అరేబియాలో పదకొండు మంది, మలేషియాలో ఆరు మంది, కువైట్లో ఇంకా ముగ్గురు భారతీయులు మరణశిక్షను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. అది రేపో మాపో అమలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇండోనేషియాలో ఒకరు, ఖతార్లో ఒకరు, అమెరికాలో ఒకరు, యమన్ దేశంలో నిమిషా ప్రియ భారతీయ నర్సు అందరికీ తెలిసిందే, ఆమెను రేపు ఉరి తీసే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం కూడా ఏమీ చేయలేమని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.